హలో అండి, రేపు మనకు 5/5 పోర్టల్, అలానే మనకు సీతానవమి కూడా. ఇలాంటి పోర్టల్ డేస్ రోజు మనము మేనిఫెస్టేషన్ చేసినట్టయితే మనకు చాలా ఫాస్ట్గా నెరవేరుతాయండి. పైగా సీతానవమి అంటే సీత జన్మించింది ఎక్కడి నుంచి అండి? మదర్ ఎర్త్, భూమి నుంచే జన్మించారు. కాబట్టి రేపు మనము మదర్ ఎర్త్ ఎనర్జీస్, సీతమ్మ వారి ఎనర్జీస్తో పాటు మేనిఫెస్టేషన్ చేసినట్టయితే మన కోరికలు చాలా ఫాస్ట్గా 100 టైమ్స్ జరుగుతాయి. సో మీరు రేపు చేయాల్సిన మేనిఫెస్టేషన్ టెక్నిక్, ఒక చిన్న వైట్ పేపర్ తీసుకొని మీ కోరిక ఆల్రెడీ జరిగిపోయినట్టు రాసేసి దాని మీద ఓం సీతాయ నమః అని రాసేసి ఆ యొక్క పేపర్ని మీరు ఫోల్డ్ చేసి మదర్ ఎర్త్ అంటే భూమిలో కానీ చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా మీరు దాన్ని బూన్ చేయాలి, బరీ చేసేయాలి. ఆ తర్వాత మీరు గ్రాటిట్యూడ్తో విజువలైజేషన్ చేసుకొని మీ కోరికని, ఆ ఎనర్జీస్ని 100 టైమ్స్ ఫాస్ట్గా చేసుకోండి. 5/5 పోర్టల్ ఎనర్జీస్తో మీరు చేసినట్టయితే మీ మేనిఫెస్టేషన్ 100 టైమ్స్ ఫాస్ట్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో చేయండి life coach Sowmya Rajesh. Thank you.